విద్యార్థి సంఘాలు కావచ్చు, ఉపాధ్యాయ సంఘాలు కావచ్చు, నాకు ఏ ఒక్క మంచి లక్షణం ఉన్నా వాటి ద్వారా నేర్చుకుందే, వాటి ద్వారా అబ్బిందని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇప్పటివరకు రాసినటువంటి వెన్నెల దీపాలు కవిత్వ బుక్ వేసినటువంటి వాళ్ళు వదాన్యులు వంకాయలపాటి చంద్రశేఖర్ గారు, వారు వారి సొంత ఖర్చుతోటి వేశారు. తర్వాత దానికి అయి ఇట్లా ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి ఇనాగ్రేషన్లో కూడా ఆ డబ్బులు కూడా సారే పెట్టుకున్నారు. ఇప్పుడు లావా పుస్తకం వేయడానికి అది నేను నేను వేసిందేం కాదు, అది నా డబ్బులేం కావు. నా స్టూడెంట్ మహబూబాబాద్లో లక్ష్మీ లాడ్జీ నడుపుతాడు, రియల్ ఎస్టేట్లో కూడా ఉన్నాడు, వసంత్ అని వేదిక మీదకి ఒకసారి వచ్చి పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. వీరన్న నాయకు వసంత్. ఆ నలభై ఏడు రూపాయలు అయింది, నలభై ఏడు వేల రూపాయలు ఆ పుస్తకానికి ఖర్చు అయింది. అందులో నేను మొత్తం నేనే చూసుకుంటా సార్ అంటే వద్దని చెప్పి అని అంటే వాడు ఇరవై వేల రూపాయలు ఇచ్చిండు. తర్వాత పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వాళ్ళు పదమూడు వేల రూపాయలు వాళ్ళు ఇచ్చారు. మిగతా నేను పద్నాలుగు వేలు ఎంతో నేను వేసుకున్నాను. ఇది ఈ పుస్తక నేపథ్యం. తర్వాత ఇవాళ కార్యక్రమానికి కూడా ఈ ఖర్చు కూడా నాది కాదు, అంతా పెద్దలు ఈ సందర్భంగా చెప్తే బాగుండదేమో కానీ తప్పనిసరిగా చెప్పుకోవాల్సినటువంటి సందర్భం. మువ్వా గారు, వంకాయలపాటి చంద్రశేఖర్ గారు ఈ కార్యక్రమానికి అయినటువంటి ఖర్చు అంతా కూడా వాళ్ళే చూసుకున్నారు, నాకు ఏ సంబంధం లేదు. అంటే నేను యాక్సిడెంట్ తర్వాత ఉన్న ఆర్థిక పొజిషన్ కూడా బాగాలేదని చెప్తే వాళ్ళు మేము ఏర్పాటు చేస్తామని చేశారు. వారికి ఈ ఈ సందర్భంగా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. తర్వాత నా రాబోయే పుస్తకాలకి వంకాయలపాటి చంద్రశేఖర్ గారు ఇప్పుడే కొంత అమౌంట్ కూడా ఇచ్చారు, వారికి ధన్యవాదాలు. తూర్పు రేఖలు అనేటువంటిది రూపాయలతో ఉన్నటువంటి మూడు వందల యాభై రూపాయలతోటి పీడిఎఫ్ అయి రెడీగా ఉంది. త్వరలో అది మీ ముందుకు తీసుకొస్తాను. చంద్రశేఖర్ గారు ఇచ్చినటువంటి పైసలను వాటికే వెచ్చిస్తాను. ఇక్కడ నాకు ఎవరు ఏది ఇచ్చినా కూడా నా సాహిత్యానికే ఉపయోగిస్తూ ఉన్నా, దానికోసమే, నా వ్యక్తిగతానికి నాకు అవసరం లేదు. కాబట్టి నేను బతకడానికి నా నేను చేసుకున్నటువంటి నా ఉద్యోగం ఉంది. కాబట్టి నా వెనక ఉండి ఆర్థికంగా, ఆర్థికంగా, తర్వాత సామాజికంగా, రాజకీయంగా నన్ను నిలబెట్టే వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేక అభినందనలు, ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. మీ అందరికీ కూడా, మీరందరూ కూడా నేను కవులు అని అనుకోవట్లే, ఇందులో కవులు ఉన్నారు, నాతో టీచర్స్ ఉన్నారు, నాకంటే పెద్దవాళ్ళు అయినటువంటి రిటైర్డ్ టీచర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ పేరు పేరున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. వారందరికీ కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. వాళ్ళందరూ కూడా నాకు ప్రాణం వంటి స్నేహితులుగా, ఒక మానవత్వం పరిమళించినటువంటి మనుషులుగా మానవీయ కోణం నుంచి నన్ను అభినందించడానికి వచ్చారని కూడా భావిస్తా ఉన్నాను. కాబట్టి మీ అందరికీ కూడా ఎల్లవేళలా నేను కృతజ్ఞుడనై ఉంటాను. ఇలాంటి కవిత్వం రాస్తూనే ఉంటాను. యాక్సిడెంట్ అయ్యి ఆరు నెలలు మంచం మీద ఉన్నప్పుడు దాన్ని మర్చిపోవడం కోసం దాదాపు మూడు వందల పద్యాలు రాశాను. ఆటవరది పద్యాలు మూడు వందల పద్యాలు రాశాను. రోజుకి రెండు పద్యాలు చొప్పున అట్లా రాసుకుంటూ వచ్చాను. సీస పద్యాలు అవి రాశాను. అవన్నీ కూడా పుస్తకాలకు రెడీగా ఉన్నాయి. త్వరలో గొప్ప గొప్ప వాళ్ళ సహకారాలతోటి అవన్నీ మీ ముందుకు పుస్తక రూపంలో వస్తాయని చెప్పి ఆశిస్తూ ముగిస్తున్నాను. మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.